హలో అందరికీ, welcome back to our YouTube channel. ఈరోజు ఏంటంటే ఇంకో డిఫరెంట్ స్టైల్స్ ఆఫ్ చైన్స్ అన్నవి మీ ముందుకు తీసుకొచ్చేసాను. అవే ఫైవ్ టైప్స్ ఆఫ్ చైన్స్ బడ్జెట్లో. ఇది నేను మీషోలో ఆర్డర్ పెట్టాను. సో ఎలా వచ్చాయి ఏంటి డిజైన్స్ ఏంటో చూసేద్దాం, వచ్చేసేయండి. సో ఫస్ట్ వన్ వచ్చేటప్పటికి ఈ టైప్ ఆఫ్ చైన్ అన్నమాట. అదే ఈవిల్ I chain. ఈ ఈవిల్ I mostly నేను కాళ్ళకి బ్లాక్ తాడు కట్టుకుంటారు కదా, వాళ్ళకి చూసా, లేదా చేతులకు కట్టుకోవడం చూసా. సో ఈ చైన్లో ఇదే ఫస్ట్ టైం అన్నమాట చూసా, అందుకు తీసుకున్నా. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇంకోటి, ఇది ట్రెండ్కి బాగా సెట్ అయ్యే చైన్, స్టెప్ చైన్. పైన పెరలు వచ్చి కిందన సింబల్ వచ్చిన చైన్ అన్నమాట. ట్రెండీ జీన్స్ వేసినప్పుడు స్టైల్ చేయొచ్చు. కొంచెం స్టడ్ పెట్టి ఇంకా హెయిర్ లీవ్ చేసుకుని జీన్స్ వేసుకుంటే బాగుండిద్ది. అండ్ ఇంకా త్రీ చైన్స్ ఉన్నాయి. అందులో థర్డ్ చైన్ వచ్చేటప్పటికి ఈ మోడల్ అనమాట. అదే స్టార్ మోడల్. ఇది కూడా మోస్ట్లీ జీన్సెస్కి సెట్ అవుతాయి. మీరు ఎలా వేర్ చేసుకుందాం అనుకున్నా కూడా బాగుంటుంది. కాకపోతే మోస్ట్లీ ఇవి జీన్స్కి వాటికి సెట్ అవుతాయి ఈ చైన్, ముందు చైన్, సెకండ్ చైన్. అండ్ ఇది వచ్చేటప్పటికి హాఫ్ మూన్ షేప్ చైన్ అనమాట. అలాగే ఇంకో చైన్ ఉన్నది, అదే పెరల్స్ చైన్. ఈ పెరల్స్ చైన్ అన్నది స్ప్రెడ్ అవుతూ ఉంటుంది, అటు ఇటు పెరల్స్. ఈ ఫైవ్ చూపించాను కదా, ఈ ఫైవ్ చూపించిన వాటిలో మీకు ఏం నచ్చిందో కూడా కామెంట్ చేయండి. బడ్జెట్లో వచ్చాయి అనమాట ఇది మీషోలో. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe to my channel. Thank you.